దేశంలోనే మామిడికాయల ఎగుమతుల్లో పేరొందిన తిరుపతి జిల్లా పాకాల మండలం damalacheruvu mangomarketలో మామిడి ధరలు రోజు రోజుకు నేల చూపులు చేస్తూ దిగజారి చాలా మేరకు తగ్గుముఖం పడుతున్నాయని రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. మొదట్లో అయితే దాదాపు 15-20 రోజుల క్రితం ప్రారంభపు ధర దాదాపు బేనిషాకాయలు 35 రూపాయల నుండి 40 రూపాయలు పలికి రైతులకు ఒక మేరకు నష్టపోకుండా చూశాయని, ఇప్పుడు రోజు రోజుకు తగ్గుముఖం పడుతూ దాదాపు 20 రూపాయల లోపు బేనిషా మంచి రకం కాయలు ధర రావడంతో రైతులు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. ఈరోజు మామిడికాయల ధరలు ఇలా ఉన్నాయి. బెంగళూరు జ్యూసుకైతే 7 రూపాయల నుండి 8 రూపాయల వరకు కేజీ పలికింది. పుల్లూర జ్యూసు కాయ, ఎగుమతి కాయ రెండు కలిపి 14 రూపాయల నుండి 17 రూపాయల వరకు పలికాయి. బేనిషా అయితే మంచి రకపు కాయ, రంగుండి బరువు ఉండే కాయ అయితే 17 రూపాయల నుండి 20 రూపాయల వరకు పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. ఖాదర్ జ్యూస్కైతే 25 రూపాయల నుండి 27 రూపాయల వరకు పలికినట్లు వారు అన్నారు. ఇక రాబోయే రోజుల్లో కూడా ధరలు ఇలాగే కొనసాగితే రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. ధరలు తగ్గుముఖం పట్టడంతో రైతులు పంట కోత కూడా కోయకుండా చెట్లల్లో అలాగే వదిలేశారు. ఇక రాబోయే రోజుల్లో ధర పెరిగితే తప్ప కోత కోసే అవకాశం లేదని వారన్నారు. చెట్లల్లో పంట నిలబడేందుకు మందుల పిచికారికి చేసిన ఖర్చులు కూడా సరిగా రావట్లేదని, అంతేకాక ఇప్పుడు పంట కోత సమయంలో కూలీల ఖర్చు కూడా పెరిగిందని, దీంతో ధరలు కూడా తగ్గుముఖం పడుతుండడంతో ఇంకా రాబోయే రోజుల్లో ధరలు పెరిగితే తప్ప తమకు తీరని కష్ట నష్టాలు ఎదురుకాక తప్పవని వారు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. దీనికి ఇక కాలమే సమాధానం చెప్పాలి.